అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లోకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి rythu bharosa కింద 7500 రూపాయలు, రైతు రుణమాఫీ కింద 1,00,000 రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు అయితే వేస్తున్నారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఇప్పటి వరకు ఎంతమంది రైతులకు డబ్బులు వేశారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న సాయంత్రం 4 గంటల నుంచి కూడా రైతు రుణమాఫీని అయితే అమలు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతు రుణమాఫీ కింద మొదటి విడత 1,00,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకు rythu bharosa అంటే ఏదైతే గతంలో రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు అలా కాకుండా ఎకరానికి మరొక 2,500 రూపాయలు అనేది పెంచి ఒక్కో రైతుకు కూడా 7,500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక తెలంగాణలో వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతులందరూ కూడా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో వారికి ఊరట కలిగించే విధంగా ఇప్పుడు ఏదైతే 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు అయితే మాఫీ అవుతున్నాయి. నిన్నటి నుంచి కూడా పైసలు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ రోజు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా పైసలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటు ఈ రైతు రుణమాఫీతో పాటు ఒకేసారి మరొకసారి రైతుల ఖాతాల్లోకి rythu bharosa కింద ఎకరానికి 7,500, అలాగే రైతు రుణమాఫీ కింద 1,00,000 రూపాయలు అయితే జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.